హాయ్, హలో, నమస్తే అండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, పూజ సామాన్లు తోమడానికైతే ఎక్కువే ఉంటాయి. కొంతమందికి ఇవేవి అయ్యే పనుల్లాగా లేవనుకుంటారు, కానీ 5 నిమిషాల్లో ముంచి తీసేస్తే తలతల కొత్తగా మెరిసే పూజ సామాగ్రి అయితే మనం రెడీ చేసుకోవచ్చు. ఎంత మురికి పట్టినా జిడ్డు పట్టినా కానీ ఈ విధంగా మనం రెడీ చేసుకున్నామంటే 5 నిమిషాల్లో లిక్విడ్లో ముంచి తీస్తే అయిపోతుంది. పీతాంబరాలు ఇవన్నీ కొనకుండా ఇంట్లోనే ఖర్చు లేకుండా ఈజీగా 5 నిమిషాల్లో కొత్తగా మార్చేసే విధానం అయితే ఉంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. ఇవన్నీ చిటికలో తలతల మెరిసిపోతాయి అన్నమాట. దానికంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని సామాన్లన్నీ ఎంత తొందరగా స్కిప్ చేయకుండా స్పీడ్ పెట్టకుండా వీడియో న్యాచురల్గా అయితే తీశాను. ఒక్కసారి వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. జస్ట్ 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ పెట్టేసుకొని ఒక గ్లాసుడు వాటర్ అయితే పోసుకోవాలి. దీనికి ఖర్చు లేకుండా మనము కొత్త వాటిలో రెడీ చేసుకోవచ్చు. చూడండి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే సరిపోతుంది. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి కొంచెం మరిగించుకోవాలి. వేస్ట్ డబ్బులు ఎక్కువ పెట్టి అవి ఎంత మనం తోమినా తెల్లగా కావు. అలా ఒకవేళ తెల్లగైనా పీతాంబరం పెట్టి తెల్లగైనా కానీ మళ్ళీ వెంటనే నల్లగా అయిపోతాయి అన్నమాట. ఇవి అలా కాదండి, చాలా ఈజీగా కొత్తగా మనము పూజ సామాన్లు రెడీ చేసుకోవచ్చు. వ్రతంకి పూజ దగ్గర అన్నీ తలతల మెరిస్తేనే కదా ఆ పూజ దగ్గర నీట్గా మంచిగా అయితే అనిపిస్తుంది. అందుకనైతే ఈ విధంగా రెడీ చేసుకోవాలి. నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఒక హాఫ్ స్పూను, స్పూను, 2 స్పూన్లు దగ్గర దగ్గర వేసేసుకొని ఇలా మొత్తం చింతపండు కలిసే విధంగా కలిపేసుకోవాలి గరిటెతో. ఒక ఎక్కువ నిమిషం ఎక్కువ అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. దాని తర్వాత ఒక హాఫ్ స్పూను సర్ఫ్ పౌడర్ వేసుకొని ఈ విధంగా మరిగించుకొని చూడండి, మీ ముందే చూపిస్తాను. ఈ లిక్విడ్లో మనము ఎంత పాతగైనా జిడ్డుగైనా నల్లగున్నా కానీ ఒక్కొక్కటి ఇలా ముంచి తీసేసుకుంటే సరిపోతుంది. అలానే స్టవ్ పైన ఇలా ఉంచాలని లేదు, బంద్ చేసుకోవాలి. ఒక 4-5 మినిట్స్ అయితే సరిపోతుంది మరిగితే. అలానే ఇవి చల్లగైన తర్వాత ఈ వాటర్లో తోమలేమా అంటే కాదు, చల్లగైన తర్వాత కూడా ఇలానే పనిచేస్తుంది అనమాట ఈ లిక్విడ్. ప్రతి ఒక్కటి ఇప్పుడు నేను పూజ సామాన్లు అన్నీ చూపించాను కదా, ఆ చూపించినవన్నీ ఈ కొంచెం చింతపండుతో కొత్తగా మెరిసేలా మనమైతే రెడీ చేసుకోవచ్చు. ఇది లిక్విడ్లో చూడండి ఎంత నల్లగా అయితే ఉన్నాయో, ఇవి ఇందులో ముంచితే సరిపోతుందన్నమాట.
తెల్లగా అయిపోతాయి. కష్టం, చేతికి శ్రమ లేకుండా ఈజీగా మనము ఎన్ని సామాన్లైనా పూజ సామాన్లు తోముకోవచ్చు. కొన్ని కొన్ని ఐడియాలతో మనం పూజ పనులు స్టార్ట్ చేసుకున్నామంటే ఈజీ అవుతుంది. లేకుంటే ఇవన్నీ మురికిపోయేంత వరకు మామూలుగా తోమాలంటే చాలా కష్టమవుతుంది. అలాగని ఇవి కడిగిన తర్వాత అయితే అస్సలు నల్లగా కావు. నాకైతే మరి నేను ఎప్పుడప్పుడు ఇలానే చేస్తుంటాను. ఇంతకు ముందు కూడా 2 వీడియోలు చేశాను, నల్లగా అయితే కాలేదు. ఎక్కడ సందుల్లో ఉన్న మురికి జిడ్డు అంతా ఈ లిక్విడ్లో ముంచితే సరిపోతుందన్నమాట. మనం జస్ట్ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 స్పూన్ ఉప్పు, కొంచెం సర్ఫ్ పౌడర్ అయితే వేసాము. ఈ వాటర్లో చల్లగైనా కానీ మంచిగా మురికంతా వదిలిపోతుంది. ఇప్పుడు నేను ఇక్కడ చూపించినవన్నీ ఈ లిక్విడ్ తోటే తెల్లగా వచ్చేలా చేస్తున్నాను. మీరు కూడా ఎక్కువ టైం శ్రమ తీసుకోకుండా ఇలా ఈజీగా చేసేసుకోండి. వరలక్ష్మి వ్రతంకి పూజ సామాన్లు అయితే ఎక్కువ అవసరం ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఈరోజు బుధవారం కదా, బుధవారమే పూజ సామాగ్రి ఎక్కువ, అంటే అన్నీ మనం చూడండి మూల మూలలో తీస్తాం కదా పూజ కోసం అనేసి. గురువారం శుక్రవారం కంట బుధవారం కనుక క్లీన్ చేసుకుంటే మంచిది. అలా డైలీ పూజ చేసేవైతే పర్వాలేదు, కానీ మామూలుగా మొత్తం తీసి ఇలా తోమాలి అనుకుంటే బుధవారం అయితే మంచిది. అందుకనే నేను ఈరోజు అయితే అన్నీ క్లీన్ చేద్దామని, మరి ఇవన్నీ ఒక్కసారి తోమాలంటే కష్టం అవుతుంది కదా, లేట్ అవుతుంది అనేసి ఈ విధంగా అయితే క్లీన్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా క్లీన్ చేసుకొని ప్రతి ఒక్కటి ఈ లిక్విడే సరిపోతుంది. ఇలా ఒక్కొక్కటి ఇలా ఈ విధంగా తోమేసుకుంటే మనం సర్ఫ్ వేయడం వల్ల జిడ్డున్నా కానీ పోతుంది అనమాట. మురికి మొత్తం పోయి తెల్లగా పూజ సామాన్లు అన్నీ అయితే అవుతాయి. మంగళవారం శుక్రవారం అయితే పూజ సామాన్లు తోమకూడదు. నేనైతే ఎప్పుడు మంగళవారం శుక్రవారం అయితే తోమను, తోమకూడదు, తప్పు. మిగతా రోజుల్లో అయితే పర్వాలేదు. ఇప్పుడు అన్ని సామాన్లు కాబట్టి గురువారం ఇలా తోమకూడదు అంటారు. అందుకని ఈరోజు నేను బుధవారం అయితే తోమి క్లీన్ చేసి ఒక సైడ్కి పెట్టేసుకుందాం అనేసి అయితే రెడీ చేసుకుంటున్నాను. మీకు కూడా యూజ్ అవుతుంది కదా, వరలక్ష్మి వ్రతంకి ప్రతి ఒక్కరికి పూజ సామాన్లు తోమే అవసరం ఉంటుంది కాబట్టి మీకు కూడా షేర్ చేస్తే తెలియని వారికి అయితే యూజ్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ రోజు రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి డిసప్పాయింట్ అయితే ఉండదు. ఎందుకంటే Sri rama all in one అన్ని వీడియోస్ పెడుతుంటామండి. అందుకని ఏదో ఒక వీడియో రోజు రెగ్యులర్గా అయితే యూజ్ అయ్యే వీడియో న్యాచురల్గా అప్లోడ్ చేస్తుంటాను. చూడండి, రాగి చెంబు ఇలా రౌండ్ రౌండ్ తిప్పేసుకుంటే దీనికి ఉన్న మురికి అంతా పోతుందండి.
అసలు తోమనవసరం లేదు, ఇలా ముంచి తీసేస్తే సరే. జస్ట్ ఒక 5 మినిట్స్ కేటాయించితే ఇన్ని సామాన్లు అయితే నేను క్లీన్ చేసుకున్నాను. అదే మామూలుగా పీచు పెట్టి తోమాలంటే అయ్యే పని కాదు. అందుకని కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటించి టైం వేస్ట్ చేయకుండా, ఎక్కువ శ్రమ లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి అన్నీ ఈ లిక్విడ్లోనే. అంటే చూడండి, మనం మామూలుగా చింతపండు, పచ్చి చింతపండు పెట్టామనుకోండి, కొన్ని తోమిన తర్వాత ఆ చింతపండు ఇంకా పనికిరాదు. కానీ ఇప్పుడు ఇది మరిగించాం కదా, అలా కాదు, అలా ఎన్ని సామాన్లైనా తోముకోవచ్చు. ఇలాగా ముంచి తీసుకుంటే సరిపోతుంది ప్రతి ఒక్కటి. చూడండి, ఇప్పుడు ఇది లాస్ట్లో వేస్తున్నానా, అయినా కానీ ముంచితే చాలు, దీనికి ఉన్న మురికంతా పోతుందనమాట. అప్పుడప్పుడు వ్రతాలు పూజలు చేసేటప్పుడు ఎక్కువ సామాగ్రి ఉన్నప్పుడు ఈ విధంగా అయితే రెడీ చేసుకోండి. చూడండి, కొత్తగా అయితే మెరిసిపోతున్నాయి. తోమిన వాటికి తోమని వాటికి జస్ట్ ముంచితే సరిపోతుందనమాట. ప్లీజ్ అండి, నచ్చితే వీడియోకు లైక్ చేయండి. ఇది ఉపయోగము అనుకునే వారికైతే షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వ్రతానికి సామాగ్రి ఎక్కువ ఉంటుంది, తోమాలంటే కొంచెం శ్రమ ఎక్కువ అవుతుంది కదా. ఇలా ఈజీగా ప్రాసెస్ చూసుకుని చేసుకుంటే ఈ పని ఈజీ అవుతుంది. కావాలనుకునే వారికైతే షేర్ చేయండి. ఇంకా వెండి సామాగ్రి కూడా ఇందులో క్లీన్ చేసుకోవచ్చు. లేకుంటే అవి కూడా కొంచెం వేడి నీళ్ళలో కొంచెం పేస్ట్ వేసి ఇలా ముంచి తీసుకున్నామంటే చాలండి, తల తల మెరిసిపోతాయి కొత్త వాటిలా. కొంతమందికి వెండి సామాన్లు ఎందుకో డైలీ పూజ చేసేటప్పుడు అంతగా మురికి వదలవన్నమాట, నల్లగానే కనిపిస్తాయి, తెల్లగా అంతగా ఉండవు. మా పూజ సామాన్లు ఎప్పుడైనా చూడండి, దేవుడు చేసేటప్పుడు వెండివైనా కానీ ఇత్తడివైనా కానీ కొత్త వాటిలో ఉంటాయి అన్నమాట. కొన్ని కొన్ని ఐడియాస్తో మనం ఇలా క్లీన్ చేసుకున్నామంటే పూజ చేసేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది కదా. అవి నల్లగా ఉంటే మంచిగా అనిపించదు పూజ దగ్గర. ఇలా మంచిగా తోముకొని నీట్గా ఉంచుకుంటేనే పూజ మంచిగా కనిపిస్తుంది. కొంచెం మనసు రిలీఫ్ అవుతుంది, మనసు ప్రశాంతంగా అయితే అవుతుంది చూస్తే. నాకైతే అలా అనిపిస్తుంది. అందుకని నేను ఈ విధంగా అన్నీ మనము పూజకి చేసేవన్నీ క్లీన్గా నీట్గా ఉంచుకుంటేనే చాలా మంచిది. మా ఛానల్లో అన్ని వీడియోస్ ఉంటాయండి, పూజకు సంబంధించినవి, ముగ్గులు, వంటలు, ప్రతి ఒక్కటి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరూ, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే ఇవ్వండి. లైక్ చేసిన తర్వాత ఇప్పుడు కొత్తగా యూట్యూబ్లో అప్డేట్ వచ్చింది. లైక్ మనము చేసిన వెంటనే హైప్ అని వస్తుంది. అక్కడ హైప్ దగ్గర క్లిక్ చేస్తే పాయింట్స్ వస్తాయి అన్నమాట. మా ఛానల్ పెరగాలి, మా ఛానల్ గ్రోత్ అవ్వాలి అని దయ ఉంటే ఆ లైక్ చేసిన వెంటనే ఒక హైప్ అయితే కొట్టండి. హైప్ కొడితే మాకు పాయింట్లు అయితే పెరుగుతాయి.
చూసారు కదా, నేను స్కిప్ చేయలేదు, స్పీడ్ పెట్టలేదు, అన్నీ మీ ముందే ఒకటి దాని తర్వాత ఒకటి ఇలా ఫస్ట్ ఎంత లిక్విడ్ రెడీ చేసుకున్నామో ఆ లిక్విడ్ తోటే మొత్తము పూజ సామాన్లన్నీ నేనైతే తోమేసుకున్నాను. ప్రతి ఒక్కటి చూడండి, మురికి ఏమైనా ఉందా? ఏ మాత్రం మురికి లేదు. ఇది కొంచెం మనము ఆరేసుకున్నామంటే సరే కొత్త వాటిలా మెరిసిపోతాయి అన్నమాట. పూజ చేసినప్పుడు ఇలా ముందు రెడీ చేసుకుంటే వ్రతాలకి చేసేటప్పుడు అయితే ఈజీ అవుతుంది. ఈరోజు బుధవారం కదా, క్లీన్ చేసుకున్నాను. రేపు సాయంత్రము మంచిగా నీట్గా తుడిచేసుకొని మనం బొట్లు పెట్టేసుకున్నా తప్పు లేదనమాట. శుక్రవారమే అన్నీ చేయాలని ఏం లేదు. పీట, ఇవి బొట్లు పెట్టే చెంబులు అవన్నీ ఉంటాయి కదా, ముందు రోజే మనం ఇల్లు అవన్నీ కడుక్కొని గురువారము మామిడి తోరణాలు కట్టి చెంబులకు పసుపు బొట్టు పీటలకి ముగ్గులు అయితే కొంతమంది చాలామంది అలాగే పెట్టేసుకొని పని ఈజీ అవుతుందనమాట. అయితే నీట్గా శుచిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చూడండి ఎంత తొందరగా 5 నిమిషాల్లో ఇంత కొత్తగా మారిపోయాయి కదా. తోమితే మనము ఇలా సందు సందుల్లోకి వెళ్ళి తోమలేము, పీచు పెట్టలేం కదా. ఇలా లిక్విడ్ అయితే మొత్తానికి ఎంతవరకు వెళ్తుందో అంతవరకు సందు సందుల్లో కూడా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈజీగా కడిగేసుకోవచ్చు. ఇలాంటి ఐడియాస్తో మా ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. అన్నీ యూజ్ఫుల్ వీడియోస్ ఏనండి, న్యాచురల్గా ఉంటాయి. ఇప్పుడు వీటిల్ని ఒక సైడ్కి బల్ల పైన మనం బోర్లు చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకున్నామంటే మనకి వరలక్ష్మి వ్రతానికి పూజ సామాగ్రికి కావాల్సిన అవన్నీ, పూజకు కావాల్సినవన్నీ మనకి రెడీ అయిపోతాయి అన్నమాట. అందుకని ముందు రోజే ఇలా రెడీ చేసుకొని ఉంచుకోవాలి, ముందే రెడీ చేసుకొని ఉంచుకోవాలి. మనం వ్రతం చేస్తామన్నవన్నీ ఒక సంచిలో కానీ బ్లౌజులు, జాకెట్లు, గాజులు ఇవి ఉంటాయి కదా, అవన్నీ ఒక సంచిలో బ్యాగులో కనుక వేసుకున్నామంటే పూజ చేసేటప్పుడు బ్యాగ్ పక్కన పెట్టుకుంటే మనకు పని ఈజీ అవుతుంది. కొంచెం తెలియని వారు ఉంటే ఈజీ అవుతుంది కదా అనేసి అయితే చెప్తున్నాను. ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అంటే పెద్ద ఫేమస్, అందరూ ప్రతి ఒక్క ఆడవాళ్ళు చేసుకుంటారు. అందరికీ ఇష్టమైన వరలక్ష్మి వ్రతము కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching.